హాయ్ అండి, welcome to Nagasree Diaries. మనం ఈరోజు చూడబోయే కలెక్షన్ వచ్చేసరికి మొత్తం కూడా కాటన్ మంగళగిరి డిజిటల్ ప్రింట్స్, మంగళగిరిలో గట్టినేత, పెన్ కలంకారీ, డిజిటల్ బ్లౌజ్ అండి. వీడియోలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ నైంటీ ఫైవ్. మీరు విన్నది నిజమేనా అండి? అంటే గర్మిలాలో ఓన్లీ ప్యూర్ మంగళగిరి చందేరి కాకుండా గద్వాల అంటే గర్మిల్లా, గర్మిల్లా అంటే గద్వాల ఎలాగో మీ అందరూ తెలుసు కదా. అవే కాకుండా గిఫ్టింగ్ పర్పస్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. వీడియోస్ ఇప్పటివరకు స్లాట్ దొరకట్లేదని చెప్పని తక్కువ వెరైటీ చూపించట్లా. కానీ స్టోర్లో six ninety five five ninety five దగ్గర నుంచి గిఫ్టింగ్ పర్పస్ అయినా మీరు హౌస్లో యూస్ చేసుకోవడానికైనా కూడా మంచి మంచి కలెక్షన్స్ ఎప్పుడు స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా బేల్ టు బేల్ పంపించేస్తుంటామండి. ఫైవ్ నైంటీ ఫైవ్లో శారీ స్పెషల్ ఏంటంటే రియల్గా కట్టే వాళ్ళని బట్టి మీరుగా మీరు చెప్తే తప్పితే ఫైవ్ నైంటీ ఫైవ్ అని ఎవ్వరూ కనిపెట్టలేరండి. ఎందుకంటే అసలు ఎంత మంచిగా వచ్చింది చూడండి శారీ. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ అనమాట. చీరంతా ఇలా సెల్ఫ్ మ్యాచింగ్లోనే మిడిల్లో వచ్చేసరికి జూట్ థ్రెడ్ వస్తుంది. కాటన్ వార్పు, మిడిల్లో జూట్ థ్రెడ్, పళ్ళు ఇలా ఇవన్నీ కూడా విత్ బ్లౌజులు అండి, కాంట్రాస్ట్ బ్లౌజు. సింక్ ఇలా నెంబర్ ఆఫ్ ఇది ఓపెన్ చేశాను కదా అని ఇదే కలర్స్ అడగకుండా ప్రతిదీ చాయిస్ ఉందండి. కానీ వీటి వరకు మటుకి మీరు ఎన్ని చీరలు తీసుకున్నా కూడా షిప్పింగ్ మటుకి పే చేయాలండి. ఎందుకంటే వేవర్కి మనం సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ శారీ సేల్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా అన్నీ మార్జిన్ చూసుకొని వ్యాపారం చేస్తే వ్యాపారం చేయలేమండి కొన్ని కొన్ని. అది ఇలా పళ్ళు ఇలా వస్తుందన్నమాట. బ్లౌజ్ ఇలా. స్టోర్కి వస్తే దగ్గర దగ్గర ఈ వెరైటీస్ మీరు ఒక three to four hundred sari చూసుకోవచ్చు అనమాట. ఎవరికైనా సరే గిఫ్ట్ పర్పస్ అనుకుంటే ఈ శారీస్ పెట్టండి. మీరు చెప్తే కానీ తెలియాలి ఇది ఫైవ్ నైంటీ ఫైవ్ అని, అంత రిచ్గా ఉంటాయి. ఇలా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్లో అమ్మే శారీస్ అంటే అయిపో ఉంటుంది కదా. ఇదేం వీవింగ్ మిస్టేకో డ్యామేజో సెకండ్ ప్రోడక్టే కాదండి. ఫైవ్ నైంటీ ఫైవ్లో వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. అది ఇవన్నీ ఫైవ్ నైంటీ ఫైవ్లో. మీరు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే చక్కగా ఫుల్ లెంత్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే శారీ ఏంటి, పళ్ళు ఏంటి, బార్డర్ ఏంటి ఓపెన్ చేసి మరీ చూపిద్దామండి. ఇవన్నీ చక్కగా ఫైవ్ నైంటీ ఫైవ్లో కలర్ చార్ట్. కాటన్ కూడా చూడండి, మంచి కాటన్స్ అనమాట, మంచి ప్రైస్లో. తెలుసు కదా గర్మీలో ఎప్పుడు కూడా the best price ఇవ్వడానికి ట్రై చేస్తామండి. మనకి మినిమం మార్జిన్ చాలండి. ఇలా ఇవన్నీ కూడా ఫైవ్ నైంటీ ఫైవ్లో. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి ఇలా సిక్స్ నైంటీ నైన్.
ఒక్కొక్కటి ఒక ప్రైస్లో ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చింది అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అంతే, సిక్స్ నైంటీ నైన్ కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ లెంత్ వీడియో కాల్లో స్లాట్ బుకింగ్ కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా సిక్స్ నైంటీ నైన్లో. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి చూడండి, సెవెన్ ఫార్టీ ఫైవ్లో చీర కట్టే వాళ్ళని బట్టి ఇది ప్రైస్ అని తెలుస్తుందండి. మంచి ఇందులో శారీలో మంచి బ్లౌజ్ వస్తుంది. అలా కాకుండా మంచి ఎంబోస్ బ్లౌజ్ వేసిన, లేదు ఇప్పుడు మంగళగిరి కాటన్లో బ్లౌజ్ వస్తుంటాయి కదా, చీరాల కాటన్స్కి బ్లౌజ్ వచ్చేలాగా అలా వేసినా కూడా హైలైట్ ఉంటుంది. బ్లాక్ ఇది సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి చూడండి ఎంత నీట్గా ఉందో. చక్కగా కాలనీకి పెట్టి స్టిచ్ చేపిస్తే హైలైట్ ఉంటుంది. ఎక్కువ మనకి రాజకుమారి గారి కాన్సెప్ట్లో అనమాట. నన్నమనేని రాజకుమారి గారు ఎక్కువ ఇలాంటివి కడుతుంటారు కదా, ఇలా బుట్టి స్టైల్ కానీ ఇవన్నీ కూడా మనకి six ninety five seven ninety ఫైవ్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. స్టోర్కి రండి, ఇంకా చాలా కలెక్షన్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళామంటే ఇవన్నీ కూడా అవే. ఇంకా అన్నీ ఓపెన్ చేయడం ఫుల్ లెంత్ వీడియోలు ఇదే అవుతుంది అని చెప్పని తెలియదు అనమాట. ఇవన్నీ కూడా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ లోపేనండి. మీరు ఎన్ని చీరలు తీసుకున్నా వీటి వరకు మటుకి షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. శారీ చూడండి, చక్కగా లైన్స్ వచ్చి కాటన్ శారీస్ పెద్దవాళ్ళని ఒకప్పుడు అండి, చిన్న చిన్న పిల్లలు కడుతున్నారు అనమాట. చాలా బాగుంటున్నాయి, అసలు ఎక్సలెంట్గా ఉంటున్నాయి. ఎందుకంటే బ్లౌజ్ డిజైన్ స్టైల్ వేస్తున్నారు, కట్టే ప్యాటర్న్ బట్టి ప్యాటర్నే మారిపోతుందండి. నెక్స్ట్ పెద్దవాళ్ళకి డైలీ యూస్కి కొంచెం అఫిషియల్గా ఉండాలి సురేష్, కాటన్స్లో ఉండాలి, బట్ ఏజ్ అపీరెన్స్ ఉండాలి అని చెప్పి అంటున్నాను అనమాట. ఇవి నేనేదో కొత్తగా ఇవ్వలేదో చూపించట్లేదండి. ఇవి మీ అందరూ కట్టి కట్టి మీ అందరికీ ఇంట్లో, అంటే ఈ చీరలు కట్టేవాళ్ళ ఇంట్లో నాకు తెలిసి నేను పుట్టక ముందు నుంచి చీరలు కట్టేవాళ్ళు కూడా ఉంటాయి ఇవి. ఎందుకంటే ఇప్పుడా అప్పుడా ఇవి నేత నాకు తెలిసినంత వరకు సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ నేత. కాటన్లో ఇంత చిక్కదనం వస్తుంది చూడండి, వన్ ట్వంటీ కౌంట్లో వస్తుంది. గట్టి నేత ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. చక్కగా చిన్న బార్డర్, ఆ బార్డర్లో వాటిని జరీగో చూడండి. ఇప్పుడు ప్రైజెస్ గోల్డ్ రేట్లు పెరుగుతున్నాయి, జరీ రేట్లు పెరుగుతున్నాయి అని చెప్పని మనకి డిఫరెంట్ డిఫరెంట్ జరీస్ వాడుతున్నారండి. బట్ మంగళగిరిలో వరకు మనం మంచి జరీదే తీసుకొచ్చామండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో అండి. నేత చూడండి, వచ్చి కౌంట్ చూడండి, నేత చిక్కదనం చూడండి, మీరు వాష్ అయినాక క్వాలిటీ చూడండి, మీకే అర్థమైద్ది అనమాట. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. పెద్దవాళ్ళు ఎవరు ఉన్నారు సరదాగా గిఫ్ట్ ఇవ్వండి, ఎంత నీట్ కట్టుకుంటారంటే.
మంచి కలర్స్ వచ్చింది. కలర్ చూడండి, అంటే వైలెట్కి ఆ గ్రీన్ రావడం మంచి అందం వస్తుంది. నెక్స్ట్ ఇలా గ్రీన్లో. నెక్స్ట్ చూసామంటే చక్కగా మంగళగిరిలో ఎంత నీట్గా ఉంది చూడండి. ఒకప్పుడు గుంటూరు జరీ చీరలు వస్తూ ఉంటాయి కదా, సేమ్ అలాగా మంచి జరీ వచ్చిందండి. జరీ కూడా చాలా మంచి జరీ వచ్చిందనమాట. అది వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మనం ఏంటంటే వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. బ్లాక్ అండ్ రెడ్, మంచి రెడ్ బ్లౌజ్ వేసి చిన్న పిల్లలు కట్టినా కూడా చాలా బాగుంటుందండి. మరి ఈసారి వాళ్ళు వీళ్ళు ఏం లేదు, ఎవరు కట్టినా చీర కట్టేదాన్ని బట్టి ప్యాటర్నే మారిపోతుంది అనమాట. కట్టే విధానం బట్టి మారిపోతుంది ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా దోరియాలో, ఇంకా అసలు ఇంక వీటికి నేను చెప్పేది ఏముంది, మనకి ఇలా గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్లో కూడా స్మాల్ చెక్స్లో మళ్ళీ కలనేత వస్తుంది అనమాట. కాటన్లో కూడా ఇది one twenty count Mangalagiri missing checks. Missing చెక్స్లో colour chart అయితే సూపర్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి వన్ డబల్ నైన్ ఫైవ్ అండి. టూ థౌజండ్ రూపీస్కి సూపర్ ఉన్నాయి శారీస్, మంచి కలర్స్ ఉన్నాయి. మీరు ఏదన్నా పర్టికులర్ ఒకే కలర్ కావాలి అదే చీర అంటే కష్టం అండి. కలర్స్ ఉన్న వాటిలో చూసి తీసుకోవడమేనండి. హ్యాండ్లూమ్స్ కదా, పవర్లూమ్ అయితే సేమ్ ఎన్నైనా రిపీట్ చేయగలుగుతాం. హ్యాండ్లూమ్స్లో ఏంటంటే కొంచెం కష్టం అవుతుందండి. ఇవన్నీ కూడా అవే. వీటిల్లో కలర్ చార్ట్ అనమాట ఇవి. సో మంచి బ్లూ చూడండి ఎంత బాగుందో. ఈ బ్లూ ఎవర్ గ్రీన్ అండి. రాయల్ బ్లూకి ఆనంద బ్లూ. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెంతి పిండికి రూబీ పింక్ అనమాట. మెంతి పిండికి రూబీ పింక్. ఇది చూసామంటే పాచి కాదు, సీ గ్రీన్ కాదండి, మిక్స్ కలర్ వస్తుంది ఇది. దీనికి బ్లాక్ వస్తుంది అనమాట. ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇలా బేజ్కి బ్లూ ఇష్యూ ఒక్కటి ఒక డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మంచి చీరాల కాటన్ కండి, చక్కగా కాంట్రాస్ట్ బార్డరు, అది కూడా మనకి రేషం బార్డర్ వస్తుందన్నమాట. ఇప్పుడు జీరో జెరీ అని జీరో ఫ్యాట్ లాగా జీరో జెరీ బాగా ఇష్టంగా కడుతున్నానండి. అంటే జెరీ చీరలు మరీ మెరుస్తున్నాయి, జెరీ కట్టలేమన్న వాళ్ళు కూడా చక్కగా జీరో జెరీ బాగా వాడుతున్నానండి. ట్వెల్వ్ నైంటీ ఫైవ్లో చూసారా, బ్లౌజ్ ఇలా వస్తుంది. బోర్డర్ చూడండి చక్కగా నీట్గా వస్తుంది అనమాట. కాటనే కదా అనుకుంటాం, కాటన్ కడితే అందమే వేరండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. వీటిలో కూడా మంచి కలర్ చార్ట్ ఉంది. తెలుసు కదా గర్మీలో ఎప్పుడు కూడా క్వాలిటీ క్వాంటిటీ రెండు ప్రిఫర్ చేస్తామండి.
ఐటెం రావడానికి లేట్ అవ్వచ్చు, బట్ క్వాలిటీ విషయంలో కానీ క్వాంటిటీ విషయంలో కానీ అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. ఎందుకంటే రెడీ స్టాక్ నాకు నచ్చదు. నేను వెళ్ళి స్టాక్ చెప్పి వీవ్ చేసిన తర్వాత నేను చెప్పిన ప్రొడక్షన్ వచ్చిన తర్వాతే తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ చూసామంటే చూడండి, చక్కగా బోర్డర్లో మంచి ప్రింట్. ఏం కావాలి మేడం కస్టమర్స్కి? మంచి శారీ, మంచి నేత, మంచి ప్రైస్లో. ఫిఫ్టీలో సెవెంటీ పర్సెంట్ మీరు అడగరండి. మంచి శారీ మంచి అఫోర్డబుల్ ప్రైస్ వచ్చింది అనుకోండి, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి మీరు పెట్టే ప్రైస్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అనమాట. అది థౌజండ్ రూపీస్ అవనండి, సిక్స్ హండ్రెడ్ అవనండి, టూ థౌజండ్ అవనండి, టెన్ థౌజండ్ అవనండి. మనం కొంటున్నాము అంటే మన అమౌంట్ వేస్ట్ అవ్వకూడదు. అదే గ్రాండ్గా వస్తుంది కదా, ఆఫర్లో వస్తుంది కదా అని చెప్పని two thousand sari thousand rupees ఉన్నదంటే ఎవ్వరూ ఫ్రీగా ఇవ్వరండి. ఎవ్వరూ లాస్ట్కి వ్యాపారం చేయరు. ఎవరైనా మినిమం మార్జిన్తో చేయాల్సిందే. మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నా కూడా ఎంతో కొంత ప్రాఫిట్ లేకుండా చేయరు. ఇవి చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చీరల బ్లౌజెస్ అనమాట. ప్రింట్స్ అన్నీ ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా మనకి లెవెన్ హండ్రెడ్, థౌజండ్ రూపీస్ ఇలా వస్తుంటాయి. అన్నీ ఒక్కోటి ఒక్కో ప్రైస్లో అనమాట. ఇలా బ్లౌజ్ వచ్చినాయి వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్. మంచి చాయిస్ ఉన్నాయి. ఇలా బోర్డర్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలానే మనం వాట్సాప్ సర్వీస్ కూడా ఉంటుంది అనమాట. గ్రూప్ కాల్ సర్వీసు స్టోర్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఒక్కొక్క ప్రింట్లో ఒక్కొక్క కలరు, ఏ కలర్కి ఆ కలరే. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో. స్టాక్ చెప్పానండి, సింగిల్ పీసే ఉందన్నారు. రేషం బార్డర్ వచ్చి బ్లాక్ పంచ్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి. బ్లౌజ్ చూడండి, మీరు ఈ బ్లౌజ్ మల్టీపర్పస్ కూడా యూజ్ చేసండి. అంటే మీరు వేరే వేరే వాటికి కూడా చక్కగా యూజ్ చేయొచ్చు అనమాట. రిపీట్ రావడానికి ట్రై చేస్తాను, బట్ సింగిల్ పీసే ఉందండి ప్రజెంట్. నెక్స్ట్ ఇలా ఇవన్నీ కూడా కలర్ షర్ట్ అనమాట. ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి, దేనికి అదే హైలైట్. ఇలాంటి కలెక్షన్ కావాలంటే తెలుసు కదా, Garimilla silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. మన దగ్గర ఆఫర్స్ ఉండవు, మూడు వందల అరవై ఐదు రోజులు బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఆఫర్ సిస్టమ్ అనేది అసలు ఇక్కడ ఉండదండి. ఎందుకంటే సెకండ్ మాలో, లాట్ మాలో పొరపాటున ఎంటర్టైన్ చేయను. వీవింగ్ మిస్టేక్ కానీ వీవర్స్ మిస్టేక్ కానీ పొరపాటున ఎంటర్టైన్ చేయను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో వీవింగ్ మిస్టేక్ పేరుతో ఏం చేస్తున్నారో నాకంటే మీకే తెలుసు అనమాట.
నెక్స్ట్ ఇందులోకి వెళ్ళామంటే మంగళగిరిలో గట్టి నేతలో చక్కగా మంగళగిరి చూడండి, చిన్న బార్డర్ వచ్చి క్వాలిటీ సూపర్ అండి. Three thousand five hundred, three thousand three hundred, last last అంటే హైదరాబాద్లో త్రీ ప్లస్ కానీ త్రీ బిలో లేదండి. అంటే నేనేదో చెప్తున్నాను నా మాట ట్రస్టే తీసుకోకలేదండి, మీరు మార్కెట్ కంపేర్ చేయండి. మంగళగిరిలో ఏ ప్రైస్కి అయితే ఇస్తున్నారో సేమ్ అదే ప్రైస్కి అండి. మంగళగిరి వరకు వేవర్స్కి ఏంటంటే మనం ర్యాకు మంత్లీ వైజ్ తీసుకుంటున్నామండి. చూడండి, టూ సెవెన్ నైన్ ఫైవ్కి చిన్న బార్డర్ వచ్చి పళ్ళు వచ్చేసరికి లైన్స్ అనమాట. చెప్పండి బెస్ట్ ప్రైజే కాదా? మీకు ఏదో ఒకటి రెండు చీరలు చూపించాలా కాకుండా కలర్స్ చార్ట్ చూసామంటే ఆరెంజ్ ప్రజెంట్ ట్రెండ్. అసలు బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్ ఉందో. నెక్స్ట్ ఇలా మంచి కనకాంబరం, సీ గ్రీన్, ఒక్కటి కాదండి దగ్గర దగ్గర ఇట్లా బ్లౌజ్ ఉంది ఇలా స్కై బ్లూకి ఇలా, అంటే ఏదైతే బార్డర్ వస్తుందో చూడండి బ్లాక్కి లెవెండర్, అంటే ఏదైతే వైలెట్ కలర్కి వచ్చేసరికి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా సీ గ్రీన్కి ఆరెంజ్, ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదండి. బ్లౌజులు కానీ శారీ కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూడండి మంచి ప్యారెట్ గ్రీన్కి గ్రీన్ కలర్ అనమాట, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి ఇలా కలర్ టోన్స్ అయితే అంటే బాడీలో వచ్చిన కలర్ని బ్లౌజ్ మీద డై అయ్యి చూస్తారన్నమాట. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్లో కలర్ చార్ట్. నెక్స్ట్ మనం చూసేసరికి ఇంకా చాయిస్ ఉన్నాయండి. మీకు కావాలంటే తెలుసు కదా, స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు ఎలా కావాలంటే అలాగా బల్క్గా ఫొటోస్ కావాలన్నా చే చూపిస్తాం. అన్నీ కూడా చాయిస్ ఉన్నాయి అందులోనే. దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి ప్రతి ఐటెంలో కూడా. ఎందుకంటే మనం హోల్సేల్ ఇక్కడ చాలా షోరూమ్స్ మనం కొన్ని కొన్ని బొటిక్స్కి మనం సప్లై చేస్తుంటాం కాబట్టి వాళ్ళకి మనకి ఇద్దరు కలిపి పర్చేజ్ చేస్తుంటాను. ఫస్ట్ మనకే మన మనకే కదండి ప్రిఫరెన్స్. ఇవన్నీ కూడా టూ సెవెన్ నైన్ ఫైవ్లో. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి ఏదైతే మంగళగిరి ట్రెడిషనల్ బార్డర్ ఉందో గోల్డ్ జరీ. జనరల్గా చూడండి సిల్వర్ వస్తుంది, సిల్వర్ వస్తే చాలా ప్రైస్ తక్కువలో వస్తుందండి. గోల్డ్కి వచ్చిన అందం సిల్వర్కి రాదనమాట. చూడండి సిల్వర్లో గోల్డ్ కూడా మనకి రెగ్యులర్గా ఏదైతే మంగళగిరి కంచి బార్డర్ అంటూ ఉంటారు కదా, ఆ బార్డర్ వచ్చిందనమాట. కలర్ చార్ట్ కూడా ఇలా అన్నీ కూడా ఇలా కలర్ చార్ట్. నెక్స్ట్ మంగళగిరికి నారా బ్రహ్మణి గారు వేర్ చేశారండి. ఎప్పుడైతే చీర కట్టారో కానీ ఇలా హాఫ్ వైట్కి ఎల్లో కలర్ బార్డరు కొన్ని వేల చీరలు అమ్ముంటారండి, కొన్ని వేల చీరలు అనమాట. ఇందులో టూ ప్రైజెస్ ఉంటాయి. మనం టూ ఫోర్ డబల్ నైన్కి ఇస్తున్నాము. ఇంకో ప్రైస్ కూడా చూపిస్తాను. అంటే బార్డర్ వేరుగా ఉంటుంది. ఇది చిన్న బార్డర్ వచ్చి ఈ ప్రైజు, పెద్ద బార్డర్ వస్తే కూడా చూపిస్తాను నేను. ఇలా టూ ఫోర్ డబల్ నైన్లో పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ అనమాట. బోర్డర్ కూడా చూడండి చక్కగా నీట్గా. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉందండి. అంటే అందరూ కట్టిన కలర్ మేమే ఎందుకు కట్టాలనుకుంటే ఆ కలర్ ఎందుకండి, కొత్త కలర్కి వెళ్ళండి. లేదు హిట్ అయిన కలర్ కావాలంటే హిట్ అయిన కలర్ మీ ఇష్టం. ఇలా black with red, blue with sea green, మన సీ గ్రీన్కి కాంట్రాస్ట్. ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి కలర్ చార్ట్. అసలు చూడండి ఎంత బాగుందో. హాఫ్ వైట్కి పింక్, హాఫ్ వైట్ పింక్ అంటే ఇంక నేను చెప్పేదే ఉంది. శారీ ఇష్టం లేని వాళ్ళు, అంటే ఇప్పుడు అవసరం లేదన్న వాళ్ళు కూడా కలర్ మ్యాచింగ్ చూసి టెంప్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోనే పెద్ద బార్డర్, ఈ బార్డర్ అనమాట. ఈ ప్రైస్ వచ్చేసరికి టూ సిక్స్ డబల్ నైన్ అండి. పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ లైన్స్, ఇలా చక్కగా పెద్ద బార్డర్ వచ్చి, అంటే హైట్ ఉంటే ఈ బార్డర్కి వెళ్ళండి, కొద్దిగా మీడియం హైట్ అనుకున్న వాళ్ళు చిన్న బార్డర్కి వెళ్ళండి. ఎందుకంటే గ్యాప్ బార్డర్ వచ్చి కింద బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది కదా. కలర్స్ అయితే ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. అన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ అండి. ఏది కూడా మీరు ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. హాఫ్ వైట్కే lavender, off white with orange, off white with violet, green with pink. అసలు ఒక్క దాని మించి ఒకటి ఉందండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి లైన్స్ అండి. కాంట్రాస్ట్, చక్కగా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు ఇలా వస్తుంది. బాడీ అంతా కూడా ఇలా లైన్స్, సేమ్ టైం బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ అనమాట. ఇందులో కూడా కలర్ షర్ట్ నెంబర్ మంచి మంచి మ్యాచింగ్ ఉందండి. ఇలా గ్రీన్కి మస్టర్డ్ చూడండి, వైలెట్, మంచి ప్యారెట్ గ్రీన్. ఒకప్పుడు కలర్ మ్యాచింగ్స్ అంటే గద్వాల్ అనేవాళ్ళు అండి. ఇప్పుడు నేను మటుకు మంగళగిరి అని చెప్తానండి. మంగళగిరిలో మంచి మ్యాచింగ్స్ వస్తున్నాయి. అదేంటి కంచి ఆర్నీలో రావా అంటే కొన్ని కొన్ని కలర్స్ అంటే ఈ కలర్కి ఇది సెట్ అయిద్దా అని చెప్పని ముందు డేర్ చేసేది గద్వాల వాళ్ళండి. గద్వాల్లో మంచి కలర్ చాయిస్ వస్తుంది. గద్వాల్లో వచ్చిన ప్యాటర్న్ చూసి సిమిలర్గా బనారస్ కానీ కలకత్తా కానీ చేంజ్ చేస్తూ ఉంటారు అనమాట.
ఇవన్నీ కూడా మనకి చెక్స్లోనే సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో గిఫ్టింగ్ పర్పస్ అయినా మీ ఓన్ పర్పస్ అయినా శారీస్ అయితే చూడక్కర్లేదండి, ఎక్సలెంట్గా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మంగళగిరి అండి, ఎల్టీ ఏ ఫ్యాబ్రిక్ అయితే చెప్పిద్దాం, ఎందుకంటే ప్యూరు మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుందని నేను చెప్పనండి. మంచి మెటీరియల్ ఇది కూడా, పోగు తక్కువ అనమాట. బ్లౌజ్ చూసామంటే ఇలా డిష్లో వస్తుంది చెన్నూరు పట్టుకి. ఇవి వచ్చేసరికి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో వస్తుంది. అదే ఇందులో గట్టినేత అనుకోండి మీకు ప్రైస్ మారుతుంది, చూపిస్తాను నేను. ఇప్పుడు ఇలా digital print without border blouse వస్తే ఫోర్టీన్ నైంటీ ఫైవ్. ఇందులోనే మనకి ప్లెయిన్ వచ్చి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తే one double nine five handloom అండి, pure handloom one double nine five. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటే ఇలా గిఫ్టింగ్ పర్పస్ అనుకుంటే ఈ బ్లౌజ్కి వెళ్ళండి ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో. లేదు మాకు కొంచెం డిఫరెంట్గా ఉండాలి, జరీ బోర్డర్ వచ్చి శారీ ప్లెయిన్గా కట్టాలనుకుంటే ఇలా వెళ్ళండి వన్ డబల్ నైన్ ఫైవ్. మీకు ఎందులో కావాలన్నా కూడా కలర్ చాయిస్ ఉంది, ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట. మీరు ఏదన్నా వీడియోలో మిస్ అయినా చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అనుకోండి, నీట్గా వీడియో కాల్ సర్వీస్ ఇస్తాము. లేదు ఫుల్గా కావాలంటే కూడా ఫొటోస్ కలర్ చార్ట్ పెడతాం. గిఫ్టింగ్ పర్పస్ అయితే ఎవరైనా మినిమం ఇరవై ముప్పై అండి, అలానే ఒకటి రెండు ఇవ్వని కాదండి, బల్క్లో తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. మంగళగిరి క్వాలిటీకి నేను చెప్పేదే ఉంది. ఇలా కలర్ చార్ట్ అయితే దేనికదే అనమాట, చాలా చాలా బాగున్నాయి. రియల్గా మీరు మంగళగిరికి వెళ్ళినా కూడా ఇంత చాయిస్ దొరకపోవచ్చు కొన్ని కొన్ని స్టోర్స్లో, ఎందుకంటే వీవర్ దగ్గర నుంచి ప్రొడక్షన్ రంగాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి ఇస్తారండి. స్టాకు ఏదైనా సరే మనం క్వాంటిటీలో తీసుకుంటాం. ఇప్పటివరకు నేను మంగళగిరి వీడియో మీకు చేయనే చేయలేదు. ఇది మంగళగిరిలో గట్టి నేత, ఇంక ఇంతకు మించిన నేత కానీ ఇంతకు మించిన వార్పు కానీ లేనే లేదండి. ఏంటి గట్టి నేత అంటే మీరు చూసారంటే ఈ పోగు వార్ప్ సెట్టింగ్లో గోల్డ్ రింగ్ కానీ గోల్డ్ ఇయర్ రింగ్స్ కానీ మీకు త్రీ గ్రామ్స్లో చేయొచ్చు, ఫోర్ గ్రామ్స్లో చేయొచ్చు, ఎయిట్ గ్రామ్స్లో చేయొచ్చు. కానీ చేసేటప్పుడే స్మిత్ చెప్తారండి, గోల్డ్ స్మిత్ చెప్తారు, ఈ వస్తువు ఇంతలో అయితే బ్రేకేజ్ రాదు కానీ మనకి ఐటమ్ డ్యూరబిలిటీ ఉంటుందని. మనం ఇప్పుడున్న ప్రొడక్షన్ ప్రైజెస్కి గోల్డ్ ప్రైస్ రేట్లకి మనం తక్కువలో కావాలని తక్కువలో తెచ్చుకుంటాం, కొన్ని రోజులకు మార్చాల్సి వచ్చింది. అలాగే మంగళగిరిలో గట్టి నేత అనమాట. ఇవాళ ఉన్న ప్రైజెస్ ఎక్కువ అవుతున్నా కూడా దీనికి ఎంతో సపరేట్ ఫ్యాన్స్ ఉంటారు అనమాట. గట్టి నేతే కడదాం అనుకున్న వాళ్ళు అసలు గ్రీన్కి చూడండి త్రీ నైన్ ఫోర్ ఫైవ్. ఏముంది సురేష్ అంటే శారీ ప్లెయిన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పెన్ కలంకారీ కాన్సెప్ట్లో బ్లౌజెస్ వస్తాయి అనమాట. ఒక్క దాని మించి ఒకటి ఉందండి బ్లౌజెస్. ఏ శారీకి ఆ శారీ హైలైట్ అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ చార్ట్ చూడండి ముందు. ఏ చీరకు ఆ చీర అంటే నాకే నచ్చినాయి, మీకు కూడా నాకు అర్థం కావట్లేదండి. కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. ప్లెయిన్స్ ఎప్పుడు ఎవరికైనా ఉంటాయి, అందులో పట్టు అంటే ఇంకా కలర్స్, అందులో బ్రైట్ కలర్స్ చూడండి. రాయల్ బ్లూ చాలా గమ్మత్తుగా వచ్చిందండి. వార్పు ఆఫ్ వైట్ రావడం చాలా రేర్ అండి. మంచి పీచ్కి ఆఫ్ వైట్ వార్పు అంటే వైట్ పీచ్ అని చెప్పొచ్చు అనమాట. జనరల్గా పీచ్ అంటే కొంచెం కనకాంబరం షేడ్లోకి వస్తుంది కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఇచ్చాడు. ఇలా ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ఏ శారీకి ఆ sari highlight. Next digital prints అడుగుతున్నారు కదండి, డిజిటల్ ప్రింట్స్ చూద్దాం. మంగళగిరి డిజిటల్ ప్రింట్ అండి. శారీస్ వచ్చి పార్సల్స్ ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఒక లెక్చరర్ గారు వచ్చారు, మేడం వచ్చి తీస్తూ వన్ టూ త్రీ ఫోర్ అని మేడం మేడం లెక్క పెడుతున్నారు. ఏంటి మేడం చైతన్య నారాయణ కాలేజ్ ర్యాంక్ లాగా వన్ టూ త్రీ అంటున్నారు ఏంటి మేడం అంటే, కా సురేష్ నా దగ్గర డిజిటల్ ప్రింట్స్ దగ్గర దగ్గర ఒక పది చీరలు ఉన్నాయి, బట్ ఎన్నున్నా కానీ ప్రింట్స్కి వెళ్తున్నారు. అదేంటి మేడం ఇంకో ఐటమ్ వెళ్ళొచ్చు కదా అంటే, ఈ ప్రింట్స్కి వచ్చినంత కంఫర్ట్నెస్, ఈ ప్రింట్లో వచ్చినంత అపీరెన్స్ వేరే వాడికి రావట్లేదు, నాకు ఎందుకో ఈ ప్రింట్కి నేను స్టక్ అని అయిపోయాను అని చెప్పి అనమాట. అలాగా ఎన్ని చీరలు ఉన్నా మంగళగిరే కదా, డిజిటల్ ప్రింటే కదా ఉంది అనుకుంటారు. బట్ మీ దగ్గర ఈ బాందిని ఉందా, బాందినికి ఇలా పిచ్చివాయి ఉందా, అసలు బ్లౌజ్ చూడండి ఎంత అందం వచ్చిందో, పళ్ళు ఇలా. అలా ఎన్ని చీరలు ఉన్నా కూడా మంగళగిరిలో ప్రింట్లు మారిపోతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు ప్రింట్ మారిపోద్ది అనమాట. వీక్ అండ్ వీక్ చేంజ్ అవుతూనే ఉంటుందండి. ప్రైస్ చూడండి. ఇంకా ఈ ఈ ప్రింట్స్ అయితే మంగళగిరిలో కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదండి. ఫస్ట్ మనం తెచ్చాం అంటే నీడిల్ షిబోరి నీడిల్ బాందిని కాన్సెప్ట్లో బాందిని అనమాట. ఇవన్నీ కూడా త్రీ ఫైవ్ నైన్ ఫైవ్లో చిన్న బార్డర్ ఇస్తూ చూడండి ఆరెంజ్ ఎంత హైలైట్ ఉన్నాయంటే చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కలర్ చార్ట్ చూసారు కదా, ఒక్క దాన్ని మించి ఒకటండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్లో మీకు ఎన్ని కావాలంటే అంత చాయిస్ ఉందండి. ఒక్క డిజైన్లోనే ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. దగ్గర దగ్గర మనకు టెన్ కలర్ చార్ట్ ఉంది. నెక్స్ట్ ఇందులోనే మనకి పెద్ద బార్డర్స్ వచ్చినాయండి. పెద్ద బార్డర్లో కూడా ఇవైతే స్టాక్ వస్తున్నాయి, వీక్ ఆన్ వీక్ అండి, ప్రతి ట్యూస్డే మా స్వామిని అడుగుతాను అనమాట, మంగళగిరి ఎన్ని ఉన్నాయి మళ్ళీ రీఆర్డర్ చేయాలని చెప్పాను. పల్లీలో వస్తుంది. బాడీ అంతా కూడా చక్కగా మంచి బ్లాక్, మంచి డిజిటల్లో కూడా, అంటే బ్లాక్ విత్ స్కై బ్లూకే వచ్చిన అందమో ఏం తెలియదు కానీ ఆ డార్క్కి ఆ బ్లూనెస్ వల్ల కూడా అపీరెన్స్ మారిపోతుంది. బార్డర్ కూడా చూడండి, సీ గ్రీన్, చాలా చాలా బాగున్నాయండి. అందుకే అయి ఉండొచ్చు మేడము వన్ టు టెన్ అని చెప్పని. థర్టీన్ ఫిఫ్టీన్ శారీస్ ఉన్నా ఇంకో శారీ తీసుకోవచ్చు. ఎందుకంటే జనరల్గా ప్రింట్స్ మారుతూ ఉంటాయి, బట్ గర్మీలలో ప్రింట్స్ ఇంకా టెంప్టింగ్గా ఉంటాయండి. ఇంట్లో రెండు మూడు ఉన్నా ఇంకో చీర తీసుకోవాలనిపిస్తాయి అనమాట. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్లో మన దగ్గర ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. నేను వీడియోలో మీకు చూపించేది ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేనండి. స్టోర్కి వస్తే ఇంత మించి కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట. ఒకసారి ఆర్డర్ తీసుకుందామమ్మా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తానండి, మీరు స్లో మోషన్లో పెట్టుకొని చూడండి. ఎందుకంటే డిజిటల్ ప్రింట్స్లో స్టాక్ చూడండి ఎన్ని చీరలు వచ్చినాయంటే ఒక్క దాని మించి ఒకటి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ. బ్రాంచెస్ ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఇంత స్టాక్ ఉండవండి. మంగళగిరిలో మన దగ్గర అన్ని ప్రింట్స్ ఉన్నాయన్నమాట. ఇది చూడండి, బాందీలో కూడా స్కర్ట్ బార్డర్. నెక్స్ట్ ఇలా గ్యాప్ వచ్చి ప్రింట్ చూడండి. ఇది కదా మనకి ఇప్పుడు న్యాచురల్ ప్రింట్స్ అన్నీ వస్తున్నాయి కదా, సేమ్ ఆ కాన్సెప్ట్లో ఉంటుంది, బట్ డిజిటల్ ప్రింట్ అండి. ఇది చూడండి, అసలు ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ లేదని అనలేదనమాట. మీ దగ్గర లేని కలర్ ఏంటో చూడండి. మీ దగ్గర డిజిటల్ ప్రింట్ లేదని నేను అనలేదండి. మీ దగ్గర ఎన్ని ఉన్నా కూడా ఈ కలర్ మ్యాచింగ్స్ ఉండవు, తెలుసు కదా. ఇలాంటి కాంబినేషన్స్ కా ఇది చూడండి, మనకి పాన్ పటోలా డిజైన్స్ లా వచ్చినాయి అనమాట. అసలు హైలైట్ ఉన్నాయండి. మీకు దగ్గర దగ్గర ఫిఫ్టీ సిక్స్టీ శారీస్ చూపించుంటా. ఇప్పుడు అప్లిక్ ప్యాచెస్ అండి. ప్లెయిన్స్ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం, తీసుకుంటూనే ఉంటాం. బట్ ఈ అప్లిక్ ప్యాచెస్ అయితే ఎవర్ గ్రీన్ అండి, ఎప్పటికీ ఫ్యాషను. ఇలా అప్లిక్ ప్యాచెస్లో కూడా కలర్స్ కాంబినేషన్ చూడండి. మనకి మస్టర్డ్లో కానీ బ్లూ అయితే విత్ బార్డరు వితౌట్ బార్డర్ రెండు కూడా. ఇప్పుడు అసలు ఈ బ్లూ మామూలు క్రేజ్ కాదండి. ఇలా అంటే ఈ బ్లూలో మీకు ఓన్లీ బ్లూ మీద కావాలంటే బ్లూ మీద ఉంది, లేదు కలర్స్లో కావాలంటే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఒక త్రీ టు ఫోర్ డేస్లో ఇచ్చేస్తాము. ఇందులో స్కాలప్ వచ్చి స్కర్ట్ బార్డర్లు ఉన్నాయండి. స్కర్ట్లు ఇచ్చానమ్మా. డిజిటల్లో మనకి ఇవి దుప్పటా పర్పస్ అయినా శారీ పర్పస్ అయినా చాలా బాగా యూజ్ చేస్తున్నానండి. స్కాలప్ కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. చిన్నపిల్లలు ఫేర్వెల్ పార్టీస్ కూడా చాలా బాగా యూజ్ చేస్తున్నానండి. అన్నీ కూడా కలర్స్ మ్యాచింగ్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. అన్నీ కూడా ప్యాస్టల్ కలర్స్లో వస్తాయి. మంగళగిరిలో స్టాక్ చూడండి, ఇవన్నీ అన్నీ ప్యూర్లో అనమాట. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫోర్ నైన్ ఫైవ్లో అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ రేంజ్లో block prints one double nine ఫైవ్లో కూడా వన్ డబల్ నైన్ ఫైవ్ దగ్గర నుంచి టూ టూ నైన్ ఫైవ్ వరకు ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక ప్రైస్లో ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఏ ప్రైస్ ఏంటో కూడా డీటెయిలింగ్ ఉంటుందన్నమాట. వీటితో పాటు చందేరి ఫుల్ స్టాక్ వచ్చిందండి. యాక్చువల్లీ చందేరి వీడియో రావాలి, బట్ చందేరి ఇంకా వచ్చే ఉన్నాయని చెప్పని ఆపాను అనమాట. ఫుల్ లెంత్ వీడియో చేద్దాం చందేరి. చందేరి కావాలంటే గర్మిలాకి ఎప్పుడు వచ్చేయచ్చు. గద్వాలు కానీ, చందేరి కానీ, మనకి వింటేజ్ పట్టులో కానీ, గిఫ్టింగ్ పర్పస్ శారీస్ అయితే రెగ్యులర్ నెంబర్ ఆఫ్ వెరైటీ ఉన్నాయండి. ఇలాంటి కలెక్షన్ కావాలంటే తెలుసు కదా, గర్మిలా సిల్క్స్, కూకట్పల్లి, వివేకానంద నగర్, సుమన హాస్పిటల్ ఆపోజిట్ అండి. Thank you.